దేశము ఒక పద్ధతిలో నడవాలంటే ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఎంతో ఇన్ని రోజులు ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పడి ఒక పద్ధతిగా ఇంత పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మనది ఒక పద్ధతిగా నడవాలంటే ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగాన్ని మనం రచించి అమలులోకి వచ్చిన దినమే ఇది గణతంత్ర దినోత్సవం. ఇది 1950లో స్టార్ట్ అయింది. దీంట్లో నుండి గణతంత్రము, గణము అంటే జనము, తంత్రం అంటే సూత్రం. సో ఈ జనాలందరూ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక పద్ధతిగా మనం ముందుకెళ్ళాలి. ఇంత పెద్ద స్వాతంత్ర ప్రజాస్వామ్య దేశంలో వెళ్ళాలంటే, ముందుకెళ్ళాలంటే ఒక రాజ్యాంగం ఉండాలి రచించిన రోజు కాబట్టి దీన్ని మనం జరుపుకుంటున్నాము. రకరకాల దేశాల నుండి, న్యాయ వ్యవస్థ అమెరికా నుండి, అట్లా ఏ ప్రపంచంలో ఏది బెస్టో 2 సంవత్సరాలు కష్టపడినారు దీనికోసం. దాదాపు 3 సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేసుకుంటే, ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఈ అమెరికా నుండి ఇట్లా ప్రపంచంలో ఏది బెస్ట్ ఉందో అవన్నీ తీసుకొని మనకు అందజేసిన ఆ అందరికీ, ముఖ్యంగా అంబేద్కర్ గారు దీనికి కమిటీకి చైర్మన్, వారికి అందరినీ మనం తలుచుకుంటూ ఈరోజు మనం ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాము. అలాగే ఇక్కడికి నన్ను అతిథిగా, ముఖ్య అతిథిగా రావడానికి కారకులైన ఆర్డిటి సంస్థ మరియు ఆర్డీలో పనిచేసే ఎస్టీన్ గారికి మరియు మధు గారికి, ఇక్కడ స్టాఫ్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. నన్ను చాలామంది యాక్చువల్గా స్కూల్స్కి అందరూ పిలుస్తుంటారు, డాక్టర్ అంటే రిపబ్లిక్ డే వచ్చిందంటే అందరూ పిలుస్తుంటారు ఇదని. కానీ ఎందుకు నేను అవాయిడ్ చేస్తాను. దాదాపు గవర్నమెంట్ స్కూల్స్, నేను ఇంతవరకు దాదాపు గవర్నమెంట్ స్కూల్స్, చిన్న చిన్న స్కూల్స్కి పోతాను. నాకు అదే ఎక్కడ పోయామని కదా, నేను ఎంత హ్యాపీగా ఉన్నాననేది నాకు ఇష్టం.
Okay
ఎంత పెద్ద సంస్థలో పోయినాను కాకుండా ఎక్కడున్నాను, నాకు ఇక్కడ వస్తే అదొక ఆనందం అండి. మీకు చెప్తాను, మీరందరూ రాకముందు మా పాత వాళ్ళు ఉంటారు. ఇంతకుముందు వీళ్ళతో సినిమాకి వెళ్ళేవాడిని.
yes yes
plus వీళ్ళని ఒక 10 ఏళ్ల క్రితం నేను దత్తత తీసుకున్నట్టే దాదాపుగా అందరినీ వాళ్ళు టేక్ ఓవర్ చేసినప్పుడు చాలామంది మనకు అందరూ ఉండేవాళ్ళు, 150 మెంబర్స్ ఉండేవాళ్ళు.
okay అవును సార్.
వాళ్ళతో నా పుట్టినరోజు సినిమాకి వెళ్ళా, దీపావళిలో సినిమాకి వెళ్ళా వాళ్ళతో పాటు. సార్ ఎందుకు
గట్టిగా చప్పట్లు.
ఎందుకు సార్, ఏం సార్ దీంట్లో ఏముంటుంది అంటే దీంట్లో ఒక లాజిక్ ఉందండి, మీకు చెప్తాను అది కూడా. ఏం సార్ మరి ఏం ఇన్ని సోషల్ యాక్టివిటీస్ చేస్తా అంటారు కదా, ఏంట్రా ఇదంటే, నాకు ఏ రోజుగా నేను ఇన్ని చేసినా నాకు ఎప్పుడు అనిపించలేదండి, చేసుకుంటూ పోతుంటా. ప్లస్ ఆ హ్యాపీనెస్ వస్తుంది. మీరు ఎప్పుడు నన్ను చూడండి, దాదాపు కోపం రాదండి.
ఎస్.
ఇప్పుడు నేను ఏదైనా స్ట్రెస్ ఉన్నాను అనుకోండి, మీరు ఇప్పుడు వచ్చిన దాదాపుగా 2 అవర్స్ అయింది, నేను నాకేం అనిపించలేదు అసలు. మైండ్ అంతా ప్లెజెంట్గా వాళ్ళతో ఆడుకుంటున్నాను. ముఖ్యంగా వీళ్ళతో ఎందుకుంటారంటే వాళ్ళు దేవుళ్ళు అండి. వాళ్ళు అది పిల్లలు, నేను మామూలు పిల్లల డాక్టర్ని, వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళకంటే వీళ్ళు దేవుళ్ళు అండి.
దేవుళ్ళు అవును.
ఇంకా కల్మిషన్ లేని పిల్లలు వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు నాకు ప్యూర్గా కొంతసేపు ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళ ఫస్ట్ అప్పుడు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఒక 8 years 9 years back అనుకుంటాను. అప్పుడు వచ్చినప్పటి నుండి అలవాటు అయిపోయింది, ఇప్పటివరకు స్టిల్ అలాగనే ఉంది. ఇంకోటి ఏమంటే ఈ కార్యక్రమాలు ఏదో నేను చేస్తున్నాను కదండి, ఇది నా స్వభావం ముందు నుండి ఉంది, నేను చేసుకుని ఉన్నా. నాకు ఒక మంచి టీం దొరికింది. ఇన్ని కార్యక్రమాలు అంటే.